ఆమె ఏమైనా ఏమైనా అన్నిందా? ఫస్ట్ నుంచి కూడా దివ్య గారు కన్నింగ్, అందరూ అంటారు తనుజ కన్నింగ్ కన్నింగ్ అని. బట్ నా విషయంలో మాత్రం దివ్య గారే కన్నింగ్. ఆమె మీద ఈరోజు మరీ నోరేసుకొని పడిపోయింది. ఎట్లా నువ్వు వెళ్ళిపోతున్నావు ఈ వారం, మళ్ళా ఎందుకు ఆమె తిట్టి వెళ్ళాలని మనం రాసి పెట్టుకుందో ఏమో తెలియదు. ఆమెతో పెట్టుకున్న వాళ్ళందరూ చాలా మంది వెళ్ళారు. సో ఈసారి ఈమె దివ్య కూడా వెళ్ళిపోతారు. నిన్న చూశారు కదా, నిన్న ఎపిసోడ్ లో వాళ్ళ కూతురు వచ్చి నేరుగా వచ్చి తనుజకి ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది, దివ్య గారికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది. వంద మంది తిట్టి తనుజ గారిని ఇంట్లో వాళ్ళు తెలియదు అంటారా? నానా నానా బాండింగ్ పెట్టుకున్నావు, తనుజను దూరం పెట్టాలిగా మరి సొంత కూతురు వచ్చి ఎందుకు అడ్డుకునింది? ఈ బాండింగ్ అంటే నాకు చాలా క్యూట్ అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చింది, సొంత కూతురే ఇచ్చింది. ఏమిదండి దివ్య పోయేది ఫస్ట్ నుంచి అంతే. భరణి గారి దగ్గర అసలు ఎప్పుడు తనుజ గాని ఆ నానా నానా చెప్పేసి ఎప్పుడు కానీ ఆమె పాయింటే మాట్లాడింది.
తనుజతో పెట్టుకున్న వాళ్ళందరినీ పంపించేస్తున్నారు. పోయినసారి కూడా ఆయన ఎలిమినేట్ అవ్వడానికి తనుజ కారణం తెలుసు కదా, ఈసారి మళ్ళీ పంపిస్తారు.
ఏం చేద్దాం? చెయ్యేమో పైకి నీదేం ఓకే, పర్లేదు.
తనుజ గారు కారణం ఎట్లా చేశారు? ఆయన ఒప్పుకున్నాడు కదా, నేను కాదు, నేను నేను పోవడానికి కారణము తనుజ కాదని ఆయన
వెనక్కి వచ్చేస్తున్నాను. ఏం కాదు, ఎక్కువ కానీ
బాండింగ్ ఎక్కడ ఉంది?
వీళ్ళు అన్నారు. ఏది బాండింగ్ అనేది ఆయన ఆమె తనుజ గారికి భరణి గారు అంటే ఒక రెస్పెక్ట్ అంతే.
చాలా బాగుంటుంది.
అది నాన్న బాండింగ్ కాదు, వేరే ఏ బాండింగ్ కాదు అంతే. అది ఊరికే వీళ్ళే నాన్న పెద్ద నాన్న అని చెప్పేసి ఏదో సినిమాలు పెట్టి ట్రోల్ చేశారు తప్ప ఆమె ఆమె గేమ్ ఆడుతుందండి.
అరే అరే కొంచెం బ్యాగ్ తీసుకోను.
తనుజ గారు ఎప్పుడైతే గేమ్ ఇంకా బిగ్ బాస్ టైటిల్ గెలవదు అని చెప్పేసి ఈ మధ్యన ఇమాన్యుల్ గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అంటున్నారు కాబట్టి ఈ మధ్యన బిగ్ బాస్ చూడడం కూడా మానేశారు.
వేరేంది?
ఈ వారం రోజులు అసలు ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ ఈ రోజు ప్రోమో చేశారు.
గెలవాలని మీరు
కొంచెం బ్యాగ్, కొంచెం బ్యాక్ బ్యాక్.
గెలవాలని ఉంది, గెలిస్తే బాగానే ఉంటది.
మరి గెలవాలి అంటే గెలిపియాలంటే మీరు ఆమె ఆటని మీరు చూడకపోతే
ఇటురా ఇటురా మళ్ళీ ఇటురా, ఇటు వచ్చి పెట్టు.
మీరు ఇంకా బయట వచ్చిన వాళ్ళందరూ ఇమాన్యుల్ ఆడుతున్నాడు బాగా, తనుజ ఏడుస్తుంది, తనుజ ఏడుస్తుంది అంటే ఇంకెక్కడ ఎందుకురా ఇది
రైట్, పర్ఫెక్ట్.
సరే, పక్కన పెట్టేసి అన్న ఏం ఆడుతుంది మిగతా వాళ్ళకి ఆడుతుందా?
ఏందని చెప్పి ఏ గేమ్ ఆడలేదు తనుజ, ఏం ఆడలేదు.
ఏం ఆడలేదు బ్రో, ఏం ఆడలేదు.
బ్రో నువ్వు జబర్దస్త్ ఇమాన్యుల్ కామెడీ చూసి కళ్యాణ్ గొప్ప, ఇమాన్యుల్ దొంగ అంటాను.
కళ్యాణ్ కూడా గొప్ప అంటున్నాం, మీరేమంటారు?
ఇమాన్యుల్ దొంగ
అయితే కళ్యాణ్ కన్నా తక్కువ
అరే ఆగరా ఆగరా.
ఆన్సర్. పవన్ కళ్యాణ్ కన్నా తనుజ ఎందుకు తక్కువ? పవన్ కళ్యాణ్ అనే మనిషి ఈ రెండు మూడు వారాల నుంచి హై చేస్తున్నారు మీరు. బాహుబలి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసేసి ఈ మూడు వారాలు ఆయన గేమ్ కనిపించింది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా తనుజ యొక్క ఉంది కదా, తనుజ స్టార్టింగ్ నుంచి గేమ్ ఆడింది కదా. ఇప్పుడు వచ్చి రెండు వారాలు బాగా ఆడింది. అదే సినిమాలో క్లైమాక్స్ ఉంటుంది చూడండి, లాస్ట్ క్లైమాక్స్ బాగుంటే సినిమా హిట్ అన్నట్టు ఈ బిగ్ బాస్ టైటిల్ వచ్చే రెండు వారాలకు ముందు ఎవరు బాగా ఆడాడు వాడు కప్పించాలా?
మళ్ళా ముందుకు వచ్చినాం.
స్టార్టింగ్ నుంచి ఆడినోడు అందరూ ఎదవాలి. అప్పుడు తనుజ పది వారాలు నామినేషన్ రాకుండా సేఫ్ గా ఆడిన ఇమానుయల్ కి కప్పు ఇవ్వాలా? పది వారాల నుంచి నామినేషన్ లోకి వచ్చి ఏడ్చి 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 మీ దగ్గర అందరి దగ్గర ఏడుస్తుంది ఏడుస్తుంది ఆడని దానిలాగా అని చెప్పి అనిపించుకున్న తనుజ కప్పు ఇవ్వాలా? చెప్పండి.
అయితే ఏడిస్తే కప్పించేస్తారన్న
ఆ ఏడుపులో ఒక నిజాయితీ ఉంది బ్రో. ఆడోళ్ళు అన్నాక ఏడుస్తారు, అర్థమవుతుందా?
అంటే మోగోళ్ళకి ఫీలింగ్స్ లేవా బ్రో?
ఎవరు ఇమానుయల్ రీజన్
భగవాన్ కాదా?
ఏడవరా బ్రో?
పట్టుకొని రీజన్ పట్టుకొని ఏడవాలి బ్రో. ఒకటే బ్రో, తనుజ గారు జెన్యూను, ఇప్పటికీ అప్పటికి ఆల్ టైమ్ తనుజాని తనుజానే టైటిల్ గెలవాలి.
అన్న ఇటు సైడ్కి వచ్చాను.
ఇప్పుడు డిమాండ్
తనుజ కాకపోయినా పవన్ కళ్యాణ్ అన్నా కూడా ఒప్పుకుంటా, కానీ ఇమానుయల్ మాత్రం ఆ ఛాన్సే లేదు.
అంటే కమెడియన్ కమెడియన్ అవసరం లేదా? కమెడియన్ కప్పలేదా బ్రో?
ఆయన కన్నింగ్ బ్రో. మీరు ఆ విషయంలో చూసారు కదా, ఆయన పేరు ఏం పేరు గౌతమ్, ఆయన హెల్మెట్ అయిపోయి వెళ్ళిపోయారు చూడండి.
గౌరవ్.
గౌరవ్ గౌరవ్ విషయంలో చూసారు కదా మీరు, ఆయనకు వచ్చిన పవర్ తీసుకొని ఈయన ఈయన స్టోరీ ఈయన ఫ్యామిలీ వీడియోలు చూసిన ఈయన గొప్పోడు అంటారా ఇమాన్యుయల్?
లవర్ లవర్ వీడియో చూశాడు బ్రో, లవర్ వాయిస్ డిమాండ్ అది కరెక్ట్.
ఎవరు చూశారు? అదే నేను అంటున్నా, ఇమ్మానియేల్ దొంగనే అంటున్నా నేను.
దొంగనాడు
మరి తనుజ ఎందుకు దొంగ అంటారు? ఏమైనా చేసిందా? పవన్ కళ్యాణ్ వాళ్ళు వీడియో చూపిస్తారంటే కూడా చూడని చెప్పింది కదా.
Tanuja Demon Pavan and Ritu bond గురించి ఒక దగ్గర ఒకసారి, ఒక దగ్గర ఇంకోసారి మాట్లాడింది కదా, దాని గురించి ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఒకటేనండి,
ప్లస్ మైనస్ అంటే ఒక దగ్గర మైనస్ అనేది భరణి గారు అడిగితే ప్లస్ అనింది.
అక్కడ కన్నింగ్ గేమ్ అయితే ఏమీ లేదు. అది ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ లో మనం ఒక్క పాయింట్ పట్టుకుని ఆమె తనుజ చెడ్డాన్ని మనం చెప్పలేము. మేము చూసినంత వరకు తనుజ జెన్యూన్ అండి, అంతే.
హలో,
ఆమెకే కప్పు గెలవాలి. లేదా పవన్ కళ్యాణ్ ఈ మధ్యన ఈ రెండు మూడు వారాల నుంచి లేపారు కదా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బాహుబలి అన్ని వేసేస్తున్నారు కదా.
వీడియో తీసుకుంటున్నా, తర్వాత చేస్తాను.
పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ కాబట్టి ఓకే ఆయన కూడా.
అవునా, సరే, ఇప్పుడేనా?
బట్ ఇమానుయల్ మాత్రం నా దృష్టిలో అంత కాదండి, అంతే.
సో భరణి
ఏదో ఆయన వేసిన కొత్తగా ఉంటాయి, ఆయన వేసిన జోకులన్నీ చూసి ఆడో లేదో నవ్వి నవ్వి
జాగ్రత్త, నీకు చేస్తా, ఒక హాఫ్ అన్ అవర్లో చేస్తా.
suman shetty గురించి అడగండి.
చేస్తారు కానీ మనిషిని చూడండి.
బ్రో. సాయిబాబా భరిణి ఎలా ఆడుతున్నాడు
భరణి గారు అంటారా? ఆ భరణి గారు నిజంగా ఎందుకు వచ్చారో, అసలు ఎందుకు ఉన్నాడో. suman shetty గారు కూడా అంతే.
అయితే
ఎందుకు వాళ్ళు మంచితనం ఒక ముసుగులోనే ఒక నాలుగు వారాలు ఐదు వారాలు వీళ్ళని లేపడానికి వాళ్ళు వచ్చినట్టుంది. తనుజ గారిని లేదా పవన్ కళ్యాణ్, ఈ డిమాండ్ పవన్ వీళ్ళని లేపడానికి వీళ్ళ సపోర్ట్ వచ్చి పెట్టినట్టే ఉంది తప్ప వాళ్ళకి ఏమైతే ఏం లేదు బ్రో. బట్ నిన్న భరణి గారు వాళ్ళ కూతురు వచ్చినప్పుడు అసలు ఎమోషనల్ బాగా, అంటే యాభై సంవత్సరాలు ఉందా ఆయనకి ఏజ్, ఇంత పెద్ద కూతురు ఉందా అనిపించింది. అంటే ఆ ఎమోషన్ కూడా అంత బాగా అనిపించింది. ఈ సీజన్ లో నాకు బెస్ట్ వాళ్ళిద్దరిదే అనిపించింది.
మరి. దివ్య
సో వాళ్ళ కూతురు వచ్చి
ఓకే, సుమన్ శెట్టి suman shetty suman shetty వాళ్ళ వైఫ్ వచ్చి తనుజ గురించి ఇలా చెప్పింది కదా, తనతో ఉండకని ఏం చెప్తారు?
అలుగుతుంటే వాళ్ళ కూతురు వస్తే వాళ్ళ కూతురు వస్తే దివ్య దివ్య ఎందుకు అలుగుతుంది వాళ్ళ కూతురు వస్తే?
దివ్యాకి మంట అసలు ఏం ప్లాన్ చేసిందో నాకు అర్థం కావట్లేదు. ఆమె ఏమన్నా భరణి గారు ఏమైనా ఛాన్సులు ఇస్తా అన్నాడా? ఎందుకు చెప్పండి? దివ్య అసలు తనుజ గారు భరణి దగ్గరికి పోతే ఈమెకేం మంట? ఈ రోజు అంత అరవాల్సిన అవసరమే లేదు. నువ్వు ఫస్ట్ ఎవరిని ఎలిమినేట్ చేయాలని చెప్తే అవసరం పది మంది ఉన్నప్పుడు ఎవరినో ఒకరి పేరు చెప్పచ్చు కదా, తనుజ పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది? మరి పాయింట్ కాదు, తనుజకు మండదా?
ఒక తండ్రికి ఇద్దరు కూతుర్లు ఉంటే పడదు కదా, అలాగే ఇలా ఇద్దరు అనుకోవచ్చా?
ఇలా ఉంది. బట్ తనుజ ఎప్పుడు అలా లేదు. ఈమెనే దివ్యాని దివ్యానికి తనే ఆమె ముందు నుంచి నేను చెప్పేది ఒకటి, ఆమె చాలా వెయిట్ ఉంది, ఆ వెయిట్ తీసేయండి బిగ్ బాస్ హౌస్ నుంచి అని చెప్తాను.
అదే ఎవరికైనా ఒకరు ఉంటారు కదా.
ఇవాళ తనుజ గొడవ మాట్లాడుతూ మాట్లాడుతూ బయట లేక ఇక్కడికి వచ్చామంటే ఏం లేక వచ్చామని చెప్పి మాట్లాడి.
అంటే తనుజ
అది మనం ఎపిసోడ్ చూస్తే కానీ తెలియదు, మన ప్రోమో చూపించారు అక్కడ ఏం మాట్లాడారు అనేది. బట్ ఆ సిచ్యువేషన్ లో దివ్యానికిత చాలా ఎక్కువ మాట్లాడింది, టార్గెట్ చేసిందని అనిపించింది.
సినిమా రివ్యూలు ఇచ్చినంత ఈజీగా బిగ్ బాస్ ని ఆపేసి తన నోటి మాటలతో ఆపుతాను, ఓవర్ యాక్షన్ చేద్దాం అనుకుంటా
ఓవర్ యాక్షన్ అందరినీ తిడుతుంది, ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది దివ్యానికిత. మీరు ఒక పాయింట్ అడిగారు ఏంటో,
suman shetty వాళ్ళ వైఫ్ వచ్చి తనుజ గురించి
ఆ వచ్చి తనుజ టాప్ లో ఉంది, ఆ మేము తనుజతో తక్కువ ఉందండి అని చెప్పేసి, అది కూడా కన్నింగే కదా చెప్పండి. అసలు సుమన్ శెట్టిని తనుజ ఇలా ఎత్తుకు, suman shetty ఎత్తుకున్నారు తనుజ. ఒక అమ్మాయి ఎంత మంచిగా అయితే అంత ఫ్రీడమ్ ఇస్తుంది బ్రో. suman shetty లాంటి వాడు కూడా ఎత్తుకొని నువ్వు నా పెళ్లి చేసుకో, అసలు ఆ బాండింగ్ ఎంత క్యూట్ గా ఉంది. వాళ్ళ పెళ్ళాం వచ్చి అంత పెద్ద మాట మాట్లాడు,
బ్రో ఇప్పుడు అరే ఆమె కడుపుమంట అయిందేమో, తనుజ నిజంగానే చేసుకుంటే పెళ్లి అని చెప్పి ఆడదు కదా, కడుపుమంటే కాదు.
అంటే
మేబీ అది ఉండొచ్చు అట్లా.
అరే సుమ్ము బేబీ సుమ్ము బేబీ అంటే బయట ఉన్న బేబీకి కోపం కదా బ్రో.
ఒకటే అదేనండి నేను అనేది ఒకటే, నేను అనేది ఒకటే, తనుజ ఆల్ టైమ్ మా ఫేవరెట్.
ఆమెకు సుమ్ము సొమ్ము అనిపించింది అంటారా?
తనుజానే బిగ్ బాస్ నైన్ టైటిల్ గెలవాలి.
అది అయిపోయింది దాన్ని
ఈ రెండు వారాలు మూడు వారాలు చూసేసి ఏదో నాలుగు పన్నులు వేసిన ఇమాన్యుల్ కాకుండా ఫస్ట్ నుంచి ఆమె ఎమోషన్ లో ప్రతి పాయింట్ లోనూ ఆమె ఆమెకంటూ ఒక నిజం ఉంది, ఆమెకంటూ ఒక క్లారిటీ ఉంది. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ లో చూసిన వాళ్ళకే తనుజ అర్థమవుతుంది.
బ్రదర్ బ్రదర్ దివ్య బ్రదర్.
అయితే అయితే తనుజ.